స్నేహం కోసం. ఒక అడవిలో జింక, కాకి, ఎలుక, తాబేలు ఉండేవి. ఈ నలుగురూ మంచి ప్రాణస్నేహితులు. ప్రతిరోజూ సాయంత్రం తాబేలు ఉండే కొలను ఒడ్డున కలుసుకుని కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా గడిపేవి. ఒక రోజు సాయంత్రం తాబేలు తన స్నేహితుల కోసం ఎదురు చూస్తూ కొలను ఒడ్డున కూర్చుని ఉంది. అప్పుడు అటుగా వెళ్తున్న ఒక వేటగాడి కంటపడింది. వెంటనే వేటగాడు తాబేలును పట్టుకుని తన సంచిలో వేసుకుని ముందుకు నడవసాగాడు. అప్పుడే ఆ దారిలో వస్తున్న కాకి ఈ దృశ్యాన్ని గమనించింది. వెంటనే జింక, ఎలుకలకు విషయానికి చెప్పింది. తమ స్నేహితుణ్ణి ఎలా రక్షించాలో అని మూడూ తీవ్రంగా ఆలోచించాయి. ఇంతలో ఎలుకకు ఒక చక్కటి ఉపాయం తట్టింది. ఆ యోచనను కాకి జింకలకు చెప్పింది. దానికి అనుగుణంగా జింక వేటగాడి ముందుగా వేగంగా పరిగెత్తుతూ వెళ్ళింది. కొంత దూరం వెళ్ళిన తరువాత వేటగాడి దారిలో చనిపోయినట్లు కుప్పకూలి పడుకుంది. కాకి వచ్చి జింక కళ్లను పొడిచి తింటున్నట్లుగా నటించింది. అది చూసిన వేటగాడు సంబరపడ్డాడు. ఈ రోజు నాకు జింక మాంసం దొరికింది అని ఆనందించాడు. తాబేలున్న సంచిని భుజం మీద నుంచి కింద పెట్టి జింకను ఈడ్చుకుపోవడానికి నార కోసం వెతకసాగాడు. అది సరైన సమయమని భావించిన ఎలుక సంచిని కొరికి తెరిచింది. దాంతో తాబేలు బయటకు వచ్చి దగ్గరలోని పొదల్లో దాక్కుంది. జింకమీద కూర్చుని ఇదంతా గమనించిన కాకి వెంటనే కావు కావు అని కూతలేసి ఎగిరిపోయింది. తమ ఉపాయం విజయవంతమైందని అర్థం చేసుకున్న జింక వెంటనే లేచి పరిగెత్తిపోయింది. చనిపోయిందనుకున్న జింక ఒక్కసారిగా లేచి పారిపోతుండటాన్ని చూసి వేటగాడు నివ్వెరపోయాడు. జింక పోయినా తాబేలును తీసుకెళ్లగలిగాను అనుకుని సంచిని తీసుకున్నాడు. కాని అందులో తాబేలు లేకపోవడంతో ఆశ్చర్యపోయాడు. దొరికిన దానితో సంతోషించకుండా అత్యాశతో మరింత కావాలని ప్రయత్నించినందుకే ఈ పరిస్థితి వచ్చిందని వేటగాడు పశ్చాత్తాపపడ్డాడు. అలా తమ యుక్తితో మిత్రుణ్ణి రక్షించగలిగామని జింక, కాకి, ఎలుక ఎంతో సంతోషించాయి. నీతి: స్నేహితుల కోసం కష్టపడితే ఏ సమస్యనైనా ఎదుర్కోవచ్చు. నిజమైన స్నేహం ఎప్పటికీ విడదీయలేనిది.